ఇప్పుడు ఎక్కడ చూసినా IPL ఫీవరే నడుస్తుంది. మీలో చాలామందికి IPL చూడడం ఇష్టం అనుకుంటా, కానీ మీరు IPLలోని కొన్ని అద్భుతమైన మూమెంట్ చూసుండరు. ఈరోజు IPLలో ఎప్పటికీ మర్చిపోలేని కొన్ని మూమెంట్ చూపెట్టబోతున్నాను. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అందుకే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, start our video. Two thousand nineteen ఫైనల్లో ముంబై ఇండియన్స్ కేవలం ఒక్క పరుగుతో చెన్నై సూపర్ కింగ్ను ఓడించి ఛాంపియన్గా నిలిచింది. కానీ ఈ మ్యాచ్లో షేన్ వాట్సన్ చేసిన ఎనభై పరుగులు ఎప్పటికీ ఎవ్వరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఆ మ్యాచ్లో అతని మోకాలికి గాయమైంది. ఆ గాయం ఎంత తీవ్రమైందంటే అతని మోకాలి నుంచి రక్తం కారుతుంది. అయినా కూడా షేన్ వాట్సన్ చెన్నై కోసం చివరి వరకు గెలిపించడానికి పోరాడుతూనే ఉన్నాడు. బ్యాడ్ లక్ ఏంటంటే షేన్ వాట్సన్ ఎనభై పరుగుల వద్ద రన్అట్ అయ్యాడు. సిఎస్కే ఒక్క పరుగు తేడాతో ఫైనల్లో ఓడిపోయింది. కానీ ఆ రోజు షేన్ వాట్సన్ డెడికేషన్ అందరి మనసులు గెలుచుకుంది. IPLలో మనం ఒక్క సూపర్ ఓవర్ చూడాలని తాతాలు ఆడిపోతాం. కానీ ఒక మ్యాచ్లో ఒక్కసారి కాదు, రెండు సార్లు సూపర్ ఓవర్లు చూసే అదృష్టం వచ్చింది. ఈ మ్యాచ్ దుబాయ్లో ముంబై ఇండియన్స్ ఇంకా కింగ్స్ లెవెన్ పంజాబ్ మధ్య జరిగింది. ఇప్పుడు ఆ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో ఎంఐ నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. చేజ్ చేయడానికి వచ్చిన పంజాబ్ కూడా నూట డెబ్బై ఆరు పరుగులు మాత్రమే చేయడంతో మ్యాచ్ సూపర్ ఓవర్ కోసం వెళ్ళింది. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసిన పంజాబ్ ఐదు పరుగులు మాత్రమే చేసింది. బ్యాడ్ లక్ ఏంటంటే పడుతూ లేస్తూ ముంబై కూడా ఐదు పరుగులే చేసింది. మళ్లీ డ్రా అవ్వడంతో మళ్లీ రెండవ సూపర్ ఓవర్ స్టార్ట్ అయింది. ఈసారి మొదట ముంబై ఇండియన్స్ పదకొండు పరుగులు చేసింది. మళ్లీ బ్యాటింగ్కి వచ్చిన పంజాబ్ ఈసారి నాలుగు బంతుల్లోనే పదిహేను పరుగులు చేసి మ్యాచ్ గెలిచింది. ఈ సెలబ్రేషన్ IPL చరిత్రలోనే వన్ ఆఫ్ the grand సెలబ్రేషన్లో ఒకటి. ఈ సెలబ్రేషన్స్ సెమీఫైనల్ లేదా ఫైనల్ గెలిచిన తర్వాత జరగలేదు. ఆదిత్య తారా అనే క్రికెటర్ లాస్ట్ బాల్కు సిక్స్ కొట్టడంతో ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఈ సెలబ్రేషన్ చేసుకున్నారు. జరిగింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు IPLలో ముంబై ఇండియన్స్ లీగ్ దశలో అంతగా రాణించలేదు. కానీ అప్పటికి ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్కు చేరుకునే అవకాశం ఉంది. అది ఏంటంటే ముంబై రాజస్థాన్తో మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్లో రాజస్థాన్ ముంబైకి నూట తొంభై పరుగుల టార్గెట్ ఇచ్చింది. ముంబై ఇండియన్స్ ఈ లక్ష్యాన్ని పద్నాలుగు పాయింట్ మూడు ఓవర్లలో ఛేదిస్తే ముంబై ప్లే ఆఫ్కి అర్హత సాధిస్తుంది. లేకుంటే ముంబై ప్లేస్లో రాజస్థాన్ ప్లే ఆఫ్కు చేరుకుంటుంది. అండర్సన్ తొంభై ఐదు రన్లు కొడితే అంబాటి రాయుడు పది బాళ్లలో ముప్పై రన్లు కొట్టడంతో పద్నాలుగు ఓవర్లలోనే ముంబై ఇండియన్స్ని టార్గెట్ దగ్గరకు తీసుకుని వెళ్లారు. పద్నాలుగు పాయింట్ మూడు బాళ్లకు ముంబై ఇండియన్స్ గెలవడానికి రెండు రన్స్ కావాలి. కానీ రెండవ రన్ చేస్తూ అంబాటి రాయుడు రన్అట్ అయ్యాడు. అంటే పద్నాలుగు పాయింట్ మూడు ఓవర్లలో ముంబై టార్గెట్ రీచ్ అవ్వలేదు. ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్కు వెళ్ళలేదని అందరూ అనుకున్నారు. కానీ ముంబైకి ఇంకో ఛాన్స్ ఉంది. నెక్స్ట్ బాల్కు ముంబై ఫోర్ లేదా సిక్స్ కొడితే ముంబై క్వాలిఫై అవుతుంది. బ్యాటింగ్ చేయడానికి ముంబై వికెట్ కీపర్ ఆదిత్య తారే వచ్చాడు. వచ్చిన మొదటి బాల్కే సిక్స్ కొట్టి ముంబైని గెలిపించడమే కాకుండా ప్లే ఆఫ్లో కూడా తీసుకుని వెళ్ళాడు. అలా ముంబై ఇండియన్స్ ఆటగాళ్లు సంబరాల్లో మునిగిపోయారు.
ముంబై ఇండియన్స్ ప్లేయర్స్ మ్యాచ్ గెలిచినప్పుడు సెలబ్రేషన్లో ఎంత లీనమవుతారంటే వాళ్ళ ముందు ఎవరున్నారని కూడా అస్సలు చూసుకోరు. ఇలాగే ఒక మ్యాచ్ గెలిచిన తర్వాత హర్భజన్ సింగ్ తన జట్టు యజమాని అయిన నీతా అంబానీని హగ్ చేసుకుని ఇలా పైకి లేపాడు. ఈ మూమెంట్ రెండు వేల పదిలో ముంబై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లోనిది. జరిగింది ఏంటంటే ముంబై ఇండియన్స్ మొదటి బ్యాటింగ్ చేసి నూట ఎనభై నాలుగు పరుగులు చేసింది. దాన్ని చేజ్ చేస్తూ ఆర్సీబీ నూట నలభై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. తన జట్టు విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి నీతా అంబానీ కూడా తన ఆటగాళ్లతో కలిసి గ్రౌండ్లోకి వచ్చారు. అయితే ఆ సమయంలో హర్భజన్ సింగ్ చాలా ఎక్సైట్ అయిపోయి ఎదురుగా వస్తున్న నీతా అంబానీని ఒక్కసారిగా ఎత్తుకున్నాడు. ఆ తర్వాత హర్భజన్ సింగ్ను అంబానీ ఏం చేసుంటాడంటారు? మీ ఒపీనియన్ కింద కమెంట్ చేయండి. ఎప్పటి నుండి ఐపీఎల్ మ్యాచ్ చూడడం స్టార్ట్ చేశానో అప్పటి నుండి నాకు ఒక కోరిక ఉండేది, బ్యాట్స్మెన్ కొట్టిన బాల్ ఈ కార్కు వెళ్ళి తగలాలని. రెండు వేల ఇరవై మూడులో ఆ కోరిక తీరిపోయిందనుకోండి. ఒక్కసారి కాదు, రెండు సార్లు తగిలింది. ఒకసారి రుతురాజ్ గైక్వాడ్ కొడితే ఇంకోసారి ముంబై ప్లేయర్ నేహల్ వధేరా కొట్టాడు. డబ్ల్యూపీఎల్లో అయితే ప్లేయర్ కొట్టిన సిక్స్కు కార్ గ్లాసే పగిలిపోయింది. ఆర్ అశ్విన్ ఎప్పుడూ ఒక ప్రయోగం చేస్తూనే ఉంటాడు. రెండు వేల ఇరవై రెండులో అశ్విన్ ఫీల్డింగ్ టీం అవుట్ చేయకున్నా కూడా తనను తాను అవుట్ చేసుకుని వెళ్ళాడు. అంటే టెక్నికల్లీ రిటైర్డ్ అవుట్ అన్నమాట. రాజస్థాన్ అశ్విన్ను ఓపెనింగ్ బ్యాటింగ్ చేయడానికి పంపించింది. అశ్విన్ ఇరవై మూడు బాళ్లలో ఇరవై ఎనిమిది రన్స్ కూడా చేశాడు. లాస్ట్ ఓవర్లలో నేను రన్ చేయలేనని, బౌలర్లు కూడా అతన్ని అవుట్ చేసే ప్రయత్నం చేయడం లేదని అంపైర్లతో మాట్లాడి తనను తాను అవుట్ చేసుకుని వెళ్ళాడు. క్రికెట్ చరిత్రలో ఇద్దరు పెద్ద ప్లేయర్లు అంటే సచిన్ టెండూల్కర్ ఇంకా రికీ పాంటింగ్. వీళ్ళిద్దరూ జీవితాంతం ఒకరికొకరు అతిపెద్ద ప్రత్యర్థులుగా ఆట ఆడారు. కానీ ఐపీఎల్ వీళ్ళిద్దరిని ఒక దగ్గరికి తీసుకుని వచ్చింది. అయితే రెండు వేల పదమూడులో ఈ ఇద్దరు గొప్ప ఆటగాళ్లు ముంబై ఇండియన్ జట్టులో భాగమైనప్పుడు ఒకే మ్యాచ్లో ఇద్దరు కలిసి ఓపెనింగ్ చేశారు. ఇది ఐపీఎల్ చరిత్రలోనే గ్రేటెస్ట్ మూమెంట్లో ఒకటిగా నిలిచింది. జనాలు ధోనిని కూల్ కూల్ అని కూల్ కెప్టెన్ చేశారు. కానీ ధోని మనం అనుకున్నంత కూలేం కాదు అని ఈ సంఘటన చూస్తే అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఈ మూమెంట్ చూడండి. ధోని డ్రెస్సింగ్ రూమ్ నుండి గ్రౌండ్ లోకి వచ్చాడు, బ్యాటింగ్ చేయడానికి కాదు, అంపైర్ తో గొడవ పెట్టుకోవడానికి. సిఎస్కే వర్సెస్ పంజాబ్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ లో C S K one fifty two runs chase చేస్తుంది. ఫైనల్ ఓవర్లో సిఎస్కేకు పద్దెనిమిది రన్స్ కావాలి. ధోని జడేజా బ్యాటింగ్ చేస్తున్నారు. బౌలింగ్ బెన్ స్టోక్స్ చేస్తున్నాడు. ఫస్ట్ బాల్ కు జడేజా సిక్స్ కొట్టి నెక్స్ట్ బాల్ సింగిల్ తీసి ధోనికి బ్యాటింగ్ ఇచ్చాడు. ధోని సింగిల్ తీసిన ఆ బాల్ నో బాల్ అయింది. ఆ తర్వాత నెక్స్ట్ బాల్ కు ధోని టూ రన్స్ తీసి ఇంకో బాల్ కు ధోని అవుట్ అయిపోయాడు. ఇప్పుడు మూడు బాళ్లలో ఎనిమిది పరుగులు కావాలి. సెంటనర్ బ్యాటింగ్ కి వచ్చాడు. Next ball Ben Stokes full toss వేయడంతో ఎదురుగా ఉన్న ఎంపైర్ నో బాల్ ఇచ్చాడు. కానీ మధ్యలోకి లెగ్ ఎంపైర్ వచ్చాడు. ఈ సైడ్ నో బాల్ నేనివ్వాలి, ఇది నో బాల్ కాదు అని నో బాల్ ని క్యాన్సిల్ చేశాడు. ఇదంతా చూసిన ధోని డైరెక్ట్ గా గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యాడు. అది నో బాలా కాదా అనేది తెలియదు, కానీ ఎంఎస్ ధోని ఎంపైర్ తో గొడవ పెట్టుకోవడం చూస్తే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ధోని ఎంత గొడవ పెట్టుకున్నా కానీ ఆఖరికి ఎంపైర్ తన డిసిజన్ మాత్రం అస్సలు మార్చుకోలేదు. ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ బాల్ జడేజా సిక్స్ కొట్టడంతో సిఎస్కే ఈ మ్యాచ్ గెలిచింది. ఇప్పటి వరకు ఐపీఎల్లో మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటో కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.